ఫ్రెండ్స్, నిన్నటి వీడియో నుంచి గివ్ అవే విన్నర్ని చూద్దామండి. సో ర్యాండమ్ పిక్ చేస్తున్నాను. 10 9 8 7 6 5 4 3 2. ఏ బాబాయ్ స్టక్ అయిపోతుంది, మళ్ళీ కౌంట్ చేద్దామా? 5 4 3 2 1 0 స్టాప్. బుజ్జి బంగారం గారు కంగ్రాచులేషన్స్ అండి, 150 లైక్ అని పెట్టారు. సో ఒకసారి మాకు వాట్సాప్ చేయండి మేడం. లైక్ చేశారు కదా, లైక్ స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ ఈ ఐడితో ఉన్న స్క్రీన్ షాట్ పెట్టండి, గివ్ అవే పంపిస్తాము. ఈరోజు కూడా లైక్ చేసి లైక్ నెంబర్తో పాటు మీ కింద మీ కమెంట్ మెన్షన్ చేయండి. బ్యూటిఫుల్ గివ్ అవేని విన్ అవ్వండి. ఈరోజు గివ్ అవే వచ్చేటప్పటికి ఒక బ్యూటిఫుల్ చైన్ అండి. మీరు చేయాల్సిందల్లా లైక్ చేసి లైక్ నెంబర్తో పాటు కింద మీ కమెంట్ మెన్షన్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్ నుంచి తీస్తానండి. సో ఈ బ్యూటిఫుల్ చైన్ని విన్ అవ్వాలంటే తెలుసు కదా, గివ్వేలో పార్టిసిపేట్ చేయండి. మల్టిపుల్ కమెంట్స్ దయచేసి పెట్టకండి, ఒక కస్టమర్ ఒకటే కమెంట్ని పెట్టండి. మల్టిపుల్ కమెంట్స్ పెడితే రిమూవ్ చేయడం జరుగుతుంది. హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to Aadhya Sarees Collections. ఈ రోజు కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ ఆఫ్ శారీస్ చూపించబోతున్నానండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అన్ని మిక్స్డ్ కలెక్షన్ అనమాట. సో బాగుంటాయన్నమాట. ఏ శారీ బాగాలేదని చెప్పడానికి లేదు. మేము సెల్ చేసేది మైనర్ మిస్ప్రింట్ శారీస్ అండి. సో మిస్ప్రింట్ ఎక్కడైనా ఉండొచ్చు. 99% ఆఫ్ the శారీకి మిస్టేక్ ఉండదండి. చిన్నగా ఎక్కడైనా ఉన్నా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే పెద్దగా కట్టుకోలేని విధంగా ఉంటే మేమే ఎక్స్చేంజ్ ఇస్తాం. ఎప్పుడు పార్సల్ ఓపెనింగ్ వీడియో ఉంటేనే ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు డేట్ వచ్చేటప్పటికి 25th జనవరి. సో డిస్పాచ్ మాత్రం 29th జనవరి రోజు చేస్తామండి. ఇవి ఓకే అంటే తీసుకోండి. ఇవన్నీ విత్ బ్లౌజ్ కాన్సెప్ట్స్. బార్గెన్ చేయాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేయకండి. సిఓడి లేదు అండ్ క్యాష్ ఏమంటే బార్గెన్ కూడా లేదు. వామ్ సిల్క్ ఫ్యాబ్రిక్స్ అండి. మొన్న పెట్టినవన్నీ అయిపోయినాయి అనమాట. ఇంకా ఏమేమి ఉన్నాయో అవి మాత్రమే పెట్టేస్తున్నాను. ఇందులో ఇంకేమైనా నచ్చితే తీసుకోండి. రీస్టాక్ అయితే చేయనండి. అచానక్లో వచ్చిన శారీస్ ఇవన్నీ కూడాను విత్ బ్లౌజెస్ ఉన్నాయన్నమాట. బాగుంటాయి శారీస్ అన్నీ కూడా. బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఇంకొక బ్యూటిఫుల్ రెడ్ కలర్ కాంబినేషన్. మళ్ళీ రావండి, ఎందుకంటే ఎప్పుడో ఒక్కసారి వస్తాయి ఇట్లాంటి లాట్ అనేది. వచ్చినప్పుడే తీసేసుకోండి, బాగుంటాయి అన్నమాట శారీస్. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇది మాత్రం కొంచెం నార్మల్ క్వాలిటీ ఉందండి. బాగా ఎక్స్పెక్టేషన్ లేని వాళ్ళే ఈ శారీని తీసుకోండి. మళ్ళీ తీసుకొని బాగాలేదు అని చెప్పకండి. మీకన్నా ముందు నేనే చెప్తాను. నా శారీ కదా అని నేను ఎప్పుడు సపోర్ట్ చేయనండి. బాగాలేకపోతే నార్మల్గానే ఉందని చెప్తాను. ఇది మాత్రం again full to high quality, మంచి కలర్స్ ఉన్నాయి. ఇవే ఉన్నాయి, ఇంకా లేవు, మళ్ళీ రావు, రీస్టాక్ కూడా అవ్వవు. ఓకేనా, ఉన్నప్పుడే పెట్టేసుకోండి ఆర్డర్స్. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. షిబోరి డిజైన్తో చూస్తున్నామండి. ఇది కూడా బాగుంది పీస్. కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుందండి.
కలర్ అయితే బాగుంది కదా, షిబోరి ప్యాటర్న్ వచ్చింది. ఈరోజు ఇంకా చాలా క్లియరెన్స్ సేల్లో ఉండిపోతున్నాయండి శారీస్ అన్నీ కూడాను. సో ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీయండి. సో ఇది కూడా ఒక్కటే ఒక పీస్ ఉంది. సో 650 షిప్పింగ్. ఇవన్నీ కూడా ప్యూర్ వామ్ సిల్క్ ఫ్యాబ్రిక్స్ వస్తాయి అండ్ విత్ బ్లౌజెస్ వస్తాయండి, చిట్ పళ్ళుస్ వస్తాయి. డీటెయిల్స్ అన్నీ విని మాత్రమే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇవే ఉన్నాయి, ఇంకా మళ్ళీ రావు. ఫ్రెండ్స్, ఇప్పుడు చూపించబోయే శారీస్ అయితే నా దగ్గర ఒకటే సెట్ ఉందండి. కంప్లీట్గా exclusive collection of boutique designers అనమాట. బయట ఎక్కడ దొరికినా నేను ఇచ్చే ప్రైస్ కన్నా తక్కువ అనిపిస్తే హ్యాపీగా అక్కడే తీసుకోండి అని చెప్తాను. Because ఈ శారీస్ అన్నీ కూడాను 4500, 600 రేంజ్ మార్కెట్ వాల్యూ ఉన్న శారీస్ చాలా బాగుంటాయండి. మీనా వీవింగ్ వచ్చిందనమాట. సో ఒక కైండ్ ఆఫ్ లైట్ వెయిట్ పట్టు ఫీల్ ఉన్న ఫ్యాబ్రిక్ అనమాట. ఒకసారి దీన్ని పళ్ళు బ్లౌజ్ చూపిస్తాము, ఎలా ఉందో చూడండి. ఇదంతా కూడా pure light silver zari weaving వచ్చిందండి. ఈ ఐటమ్ ఈజీగా 4-5 చేంజ్ డెఫినెట్గా ఉండి తీరుతుందండి. చాలా బాగుంది, లైట్ మీనా పట్టు అనమాట. సో బాగుంటుంది, కట్టుకున్నా కూడా అంతే సూపర్గా ఉంటుందండి శారీ. ఒకసారి మీరు పళ్ళు కూడా చూడొచ్చు, కంప్లీట్గా రిచ్ పళ్ళు వచ్చింది. అండ్ మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా కంప్లీట్గా బ్రొకేట్ బ్లౌజ్ వస్తుందండి. సో ఇంత బ్యూటిఫుల్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 2950 అండి. అండ్ ఈ శారీ మటుకు ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాను, ఓకేనా? 2950 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది శారీ. మల్టిపుల్స్ లేవండి, సింగిల్సే ఉన్నాయి. ఎన్ని పట్టు శారీస్ ఉన్నా ఇలాంటి ఫ్యాన్సీ డిజైనర్ పీస్ని ఒక్కటైనా యాడ్ చేసుకోవచ్చు మీ వార్డ్రోబ్లో. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్, అన్ని కలర్స్ కూడా బ్యూటిఫుల్ పేస్టల్ కలర్స్ అండి. రెగ్యులర్ కలర్స్ అయితే ఏం లేవు ప్రజెంట్. 2950 ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తున్నాను. లైట్ ఆనియన్ పింక్ షేడ్ అనమాట, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అండ్ నెక్స్ట్ ఇంకొక beautiful sari on sale, green and pink all time. So colour కూడా అంతే బాగుందండి. ఎప్పుడు కట్టుకున్న గ్రీన్ రెడ్ అనేది ఆల్ టైమ్ కలర్. సో ఇప్పుడు కూడా ఆల్ టైమ్ డిజైన్ ఇస్తున్నాను. నాకు పాసిబిలిటీ ఉంటే ఇన్స్టా పేజ్లో మీకు ఎంత సేల్ అవుతుంది అనేది కూడా నేను చూపిస్తాను అనమాట. అంత మార్కెట్ వాల్యూ ఉన్న శారీస్ అండి. 2950 ఫ్రీ షిప్పింగ్. చాలా లైట్ వెయిట్లా అండ్ క్లాస్గా ఉంటాయన్నమాట. కట్టుకుంటే చాలా చాలా క్లాసీగా ఉంటాయి. It on చేయరా, నేను పెడుతున్న స్టైల్లో పెట్టు, ఇలా పెట్టు. సో 2950 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. అండ్ కింద కూడా మీకు ప్లెయిన్ లేదండి, కంప్లీట్గా ఇక్కడంతా కూడా ప్యూర్ వీవింగ్ వచ్చిందనమాట. థ్రెడ్ వీవింగ్ ఉంది, చాలా బాగుంది. ఎంత లైట్ వెయిట్ అంటే అంత లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్. కట్టుకుంటే కనుక మస్తుంటాయి. ఈ కలర్ కూడా చూడండి, లిటరల్గా చాలా బాగుంది. ఇంగ్లీష్ కలర్ కదా, బాగుంటుంది. అండ్ నెక్స్ట్ పెట్టబోయే 2 ఫ్యాన్సీ కలర్స్ కూడా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. పేస్టల్ కలర్స్ అనమాట, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది pastel colour. 2950 free shipping. And ఇంకొక కలర్ కూడా ఉంది, పెట్టేస్తున్నానండి. సో మళ్ళీ మళ్ళీ రావు, నా దగ్గర ఒక్కటే ఒక సెట్ ఉంది. మీకు ఏది కావాలంటే ఆ స్క్రీన్ షాట్ తీయండి. 290 రూపీస్ కాదండి, కొందరు వినకుండా ఏం చేస్తారంటే మేడం మీరు 290 రూపీస్ అని అడుగుతారు. అయ్యే బాబాయ్, అట్లా కాకుండా 2950, 2950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాము. ఇది ఒక లైట్ మీనా పట్టు స్టైల్లో వచ్చిందండి, బాగుంటుంది, ప్యూర్ వీవింగ్స్ అనమాట.
ఫ్రెండ్స్, ఇప్పుడు చూపించబోయే శారీస్ కూడా మనకన్నీ కూడా మస్టైజ్డ్ చందేరీస్ అనమాట. అంటే జామ్దానీ స్టైల్ వస్తుంది. జామ్దానీ లెనిన్స్ అనేవి చాలా చాలా బాగుంటాయి, ఎప్పుడు ఎవర్ గ్రీన్ అనమాట. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే అఫీషియల్గా కట్టుకోవడానికి బెస్ట్ యూస్ శారీస్. పోనీ నేను ఏమన్నా రెగ్యులర్ వెరైటీ చూపిస్తున్నానా? అస్సలు కాదండి. అసలు మోడల్స్ అయితే సూపర్గా ఉండబోతున్నాయి. నేను ఇంకా జూమిన్లో స్క్రీన్ షాట్ తీయడానికి ట్రై చేస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే డిజైనర్స్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. Let me set, కొంచెం పైకి వెళ్తుంది కెమెరా. సో ఇవన్నీ కూడా ప్యూర్ వీవ్స్ అనమాట. ఒక్కసారి మీరు చూస్తే ఇవన్నీ కూడా designer boutique designer saris. Minimum 1500 market value ఉండి తీరుతుంది ఈ శారీస్. కానీ నాకు వచ్చిన ప్రైసే అరౌండ్ 750 అట్లా వచ్చిందండి. డీల్ ఆఫ్ the day కింద నేను ఇస్తున్న ప్రైస్ 815 రూపీస్. ఓకేనా? ఓన్లీ 815 రూపీస్లో ఈ శారీస్ అనేవి క్లియర్ చేస్తున్నాను. అండ్ వీటికి బ్లౌజెస్ కూడా ఉంటాయి, డెఫినెట్గా చెకింగ్ చేస్తాము. హెవీ మిస్టేక్ ఎక్కడైనా తగిలితే, ఇవి యాక్చువల్గా ఫ్రెష్ శారీస్, మిస్ప్రింట్స్ చిన్నగా ఉంటుంది అనుకోండి, మిస్టేక్ ఎక్కడైనా ఉండి కనుక మీకు ఎక్స్చేంజ్ కావాలంటే డెఫినెట్గా పార్సల్ ఓపెనింగ్ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఉంటేనే ఇవ్వడం జరుగుతుంది, ఇది గమనించండి. సో ఇందులో ఉన్న మంచి కలర్స్ పెట్టేస్తున్నానండి, మీకు ఏది కావాలంటే స్క్రీన్ షాట్ తీయండి. ఇదే యాంగిల్లో బెటరా? బాగుందండి. కనకాంబరం షేడ్కి బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో బార్డర్స్ అనమాట. నేను చెప్తున్నాను, ఇప్పటి వరకు ఈ డిజైన్లో చాలా చందేరీస్ చూసుంటాము, కానీ మంచి ఎక్స్క్లూజివ్ డిజైనర్ కలెక్షన్ పెడుతున్నానండి. ఎంత నీట్గా ఉంటాయంటే అంత నీట్గా ఉంటాయి. చిన్న చిన్న అకేషన్స్కి, పార్టీస్కి కట్టుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు హ్యాపీగా కళ్ళు మూసుకొని 1000 రూపాయలకు అమ్ముకోండి. ఎందుకంటే ఇది బాక్స్ ఐటమ్, నాకు బాక్స్లో వచ్చింది. హ్యాపీగా కళ్ళు మూసుకొని 1000 రూపాయలు కాదు 1200 కూడా మీరు సేల్ చేసుకోవచ్చు. సో రీసెల్లర్స్ హ్యాపీగా సెల్ చేసుకోండి. తీసుకున్న వాళ్ళు మంచి ఫీడ్బ్యాక్ ఇస్తారు. 815 రూపీస్కి ఇంతకన్నా తక్కువ వస్తే అక్కడే తీసుకోమని నేను చెప్తానండి. అంత తక్కువలో ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. చాలా బాగున్నాయి పీసెస్ అయితే. బ్యూటిఫుల్ పింక్కి మనకి పైతానీ బార్డర్స్ వచ్చిందండి. సో మన సబ్స్క్రైబర్స్కి మాత్రమే ఈ శారీస్ అండి. సో కంపల్సరీగా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి కలెక్షన్ ఇలాగే ప్రతిరోజు వస్తూ ఉంటుంది. సో మీరు ఇస్తున్న లవ్ అండ్ సపోర్ట్కి నా thank you. అసలు నైట్ 12 వరకు కంటిన్యూస్ ఫ్లోటింగ్, నిన్న పెట్టిన శారీస్ అన్ని సోల్డ్ అవుట్. ఇది కూడా చాలా బాగుందండి, మంచి ఎల్లో కలర్ కాంబినేషన్. ఇంకొన్ని కలెక్షన్ చూద్దాం ఫ్రెండ్స్. ఇంకొక బ్యూటిఫుల్ శారీ ఎంత బాగుంది కదా, లైట్ లెమన్లోకి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్తో బార్డర్స్. సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మంచి సెలబ్రిటీ కలర్. ఇదే కలర్ కావాలి, ఇదే శారీ కావాలి అంటే నేనేం చేయలేనండి. ఎందుకంటే పెట్టగానే అయిపోతున్నాయి. మీ దగ్గర శారీస్ దొరకట్లేదు అని చాలామందికి కోపం వస్తుంది, కానీ నేనేం చేయట్లేదండి. సింగిల్ పీసెసే వచ్చాయి కాబట్టి, అండ్ మార్కెట్ వాల్యూ కన్నా తక్కువ ఇస్తున్నాం కాబట్టి ఆటోమేటిక్గా సేల్ అనేది ఎక్కువ జరుగుతుంది. సో నోటిఫికేషన్ రాగానే చూసి వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్. సో ఇది డబల్ కలర్ వచ్చిందండి, ఇట్లా డ్యూయల్ కలర్ వచ్చిందనమాట. బాగుంది పీస్. క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను ఎందుకు ఇంత ఎక్కువసేపు మాట్లాడుతున్నానంటే ఈలోపు మీకు స్క్రీన్ షాట్స్ తీస్తారు. అండ్ ఇంకొక beautiful pink colour, onion pink shade, చాలా బాగుందండి. సో ఇవన్నీ కూడా మర్సరైజ్డ్ ఫ్యాబ్రిక్స్ అనమాట, బాగుంటుంది. మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్, సాఫ్ట్గా ఉంటుంది, అట్లాంటి స్కిన్ అతుక్కుపోదు. ఆఫీస్ వేర్ వాళ్ళకి చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ ఇది కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. కృష్ణ కలర్ కాంబినేషన్కి మంచి పైతాని వీవింగ్. నా బిల్లు కూడా చూపిస్తానండి మీకు లాస్ట్లో, డెఫినెట్గా నా బిల్ కూడా చూపిస్తాను. శారీస్కి ఎంత పడింది, నేను నిజంగా అంతే ప్రైస్కి ఇస్తున్నానా లేదా అని చెప్పేసి. అండ్ ఇంకొక beautiful celebrity peach colour. So 815 rupees మాత్రమే. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ 65 రూపీస్ అండి వన్ శారీకి. టూ శారీస్ అయితే 110, త్రీ శారీస్కి 130 షిప్పింగ్. బార్గెన్ చేయాలనుకున్న వాళ్ళు అసలు మెసేజ్ కూడా చేయకండి. టైంపాస్ ఫింగర్స్ ఎవరైతే ఉంటారో 10 చీరలు పెట్టి 5 అడిగి, లాస్ట్కి 2 అడిగి, లాస్ట్కి ఒక శారీకి బార్గెన్ చేస్తారు. ప్లీజ్ don't message us, ఓకేనా? జెన్యున్గా పర్చేస్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రమే స్క్రీన్ షాట్స్ పెట్టండి. సో ఇంకొన్ని శారీస్ అండి. బ్యూటిఫుల్ గ్రీన్కి ఇంకొక మంచి మ్యాటీ షేడ్తో బార్డర్ వచ్చింది. నెక్స్ట్ పీస్ ఇవన్నీ కూడా ప్యూర్ జరీ వీవింగ్ అండి. ప్రింట్ పెయింట్ అనుకుంటారు, అందుకోసమే చెప్తున్నాను. సో మళ్ళీ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ వచ్చింది. ఇది మంచి డబల్ కలర్ వచ్చిందండి. తొందర తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 1000 రూపీస్ వర్త్ శారీస్ని మీరు తీసుకున్న ఫీలింగ్ అయితే డెఫినెట్గా వస్తుందండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్, మంచి ఎల్లో కలర్ కాంబినేషన్కి మంచి టెంపుల్ బార్డర్ వచ్చింది. ఇది కూడా బాగుందండి. ఎనీ ఏజ్ గ్రూప్ వాళ్ళు కట్టుకున్నా బాగుంటుంది. ఎస్పెషల్గా వర్కింగ్ ఉమెన్కి ఈ శారీస్ అయితే చాలా చాలా బాగుంటాయండి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది మన వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, ఒక బ్యూటిఫుల్ కమెంట్ని పోస్ట్ చేయండి. అండ్ ఇలాగే మంచి మంచి కలెక్షన్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మరొక బ్యూటిఫుల్ ఎపిసోడ్తో మీ ముందుకు వచ్చేస్తుంది ఆద్య శారీస్. అప్పటి వరకు టాటా, బాయ్ బాయ్.